ఆదివారం ఉదయం పూట ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో గుప్పెడు గోధుమలు పోయండి, గుప్పెడు బియ్యం పోయండి, కొద్దిగా కర్పూరం వేయండి. మూట కట్టి ఆ మూటని మీ సింహద్వారం, మీ మెయిన్ ఎంట్రన్స్కి తగిలించండి. ఆ మూట వల్ల తూర్పు సింహద్వారం, తూర్పు ఎంట్రన్స్ ఇల్లు ఉన్న వాళ్ళకి ఎలాంటి వాస్తు దోషాలు ఉండవు. అలాగే కొంతమంది ఉత్తర సింహద్వారం ఉన్న ఇళ్లలో ఉంటారు, ఉత్తర ఫేసింగ్ ఇళ్లలో ఉంటారు. ఉత్తర ఫేసింగ్ ఇంటికి వాస్తు దోషాలన్నీ పోవాలంటే బుధవారం ఉదయం పూట ఒక ఆకుపచ్చ రంగు వస్త్రం తీసుకోండి. ఆ ఆకుపచ్చ రంగు వస్త్రంలో గుప్పెడు పెసలు పోయండి, గుప్పెడు బియ్యం పోయండి, కొద్దిగా కర్పూరం వేయండి, మూట కట్టి మెయిన్ ఎంట్రన్స్కి తగిలించండి. నార్త్ ఫేసింగ్ ఇళ్ల వాళ్ళందరికీ ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా సరే ఆ వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే కొంతమంది పడమర సింహద్వారం ఉన్న ఇళ్లలో ఉంటారు. అలాంటి వాళ్ళు పడమర ఫేసింగ్ ఇంట్లో ఉన్న వాళ్ళకి వాస్తు దోషాలన్నీ పోవాలంటే